Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. రేపు మనకి మొట్టమొదటిగా మనకి పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట. మనకి కొత్త పెన్షన్లు ఎవరైతే ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్ల కోసం వీళ్ళందరికీ శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ఒక బిగ్ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి రేపు మొత్తంగా పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు. అదేవిధంగా అందరికంటే ముందుగా ఈ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మొత్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ప్రతి పెన్షన్ లబ్ధిదారులు తెలుసుకోవాల్సిన కీలకమైన అప్డేట్స్ అనేది కీలకమైన విషయాలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తం ఎన్ని జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, అదేవిధంగా కొత్త పెన్షన్ల పంపిణీ చేస్తున్నప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్లు అందరు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అసలు అర్హులు ఎలా ఎలా తీసుకున్నారు, మొత్తం ఎంతమంది అర్హులు ఉన్నారు, మొత్తం ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది రేపు పెన్షన్ల పంపిణీ కింద విడుదల కాబోతుంది, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, మనకి ఏదైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్ డబ్బులు తీసుకునే వారికి, అలాగే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్ల మీ బ్యాంక్ అకౌంట్లో ఎవరికైతే పెన్షన్ డబ్బులు పడతాయో వాళ్ళందరూ ఏం అప్డేట్ చేసుకుంటే, ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే ఈ పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ కావడానికి అవకాశాలు ఉంటాయి అన్న దానిపై ఈ వీడియోలో మీకైతే అప్డేట్ అయితే అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ విధంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు 2016 రూపాయలు, 4016 రూపాయలు, అలాగే 3016 రూపాయలని 6016 రూపాయల కింద చేయడం అయితే జరిగిందంట. సో ఇక మొత్తం ఇక ఈ కొత్త పెన్షన్లపైనే ఈ 2025లో మనకి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి జీవో ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగిందండి. మొత్తంగా అసలు రేపు ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఉంటుందో మనం ఈ వీడియోలో కీలకమైన సుష్టత సమాచారం అనేది తెలుసుకుందాం. సో దానికంటే ముందు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు ప్రతి వారికి తెలుసుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. సో అప్పుడే నేను పెడుతున్న ప్రతి అప్డేట్స్ అనేది మీకైతే అందుతాయి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డులు కలిగి ఉన్న పేద వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, రాళ్ళు కొట్టేవారికి, గీత కార్మికులకు, దివ్యాంగులకు, HIV రోగులకు, డయాలసిస్ ఫెలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది.
అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారే సైతం పింఛన్లు తీసుకున్నట్లు ప్రభుత్వం గుర్తించింది, తేలింది. దీంతో వారందరి నుంచి పెన్షన్లు రికవరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైందంట. సో ఎవరైతే పెన్షన్లు, డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరి నుంచి పెన్షన్లు అనేది రికవర్ చేస్తారంట. ఎందుకంటే అటు ప్రభుత్వం పెన్షన్, అటు ఆసరా పెన్షన్లు అనేది తీసుకుంటున్నారంట. సో ఇలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ 2025లో ఈ కొత్త పెన్షన్లు జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందంట. సో ఇక రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది కాబట్టి సో ఓన్లీ అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారంట. అదేవిధంగా ఈ పెన్షన్లు మొత్తం రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో జమ చేస్తున్నారంట. అలాగే ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా ఎన్పిసి లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకున్నట్టయితేనే మాత్రమే ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలోకి జమ కావడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.